విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మరి ఈ కార్యక్రమంలో భాగంగా మనం సచివాలయంలో ఇందాకే ఒక బోర్డును కూడా ఆవిష్కరించుకున్నాం. దాదాపుగా ఈ వార్డు పరిధిలో గడిచిన నాలుగు నాలుగున్నర సంవత్సరాల్లో పంతొమ్మిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు, అంటే దాదాపుగా ఇరవై కోట్ల రూపాయల్ని పంతొమ్మిది కోట్ల డెబ్బై లక్షలు దాదాపుగా ఇరవై కోట్ల రూపాయల్ని కేవలం ఈ రెండు వార్డుల పరిధిలో ఉన్నటువంటి పేద ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సహాయం చేశారు. అది అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, పెన్షన్లు కానీ, ఈ కార్యక్రమాలన్నిటి ద్వారా కేవలం ఈ రెండు వార్డులలోనే ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్డులకు కలిపి ఇరవై కోట్ల రూపాయలని డైరెక్ట్గా ఈరోజు మన అకౌంట్లలో వేశారు గౌరవ ముఖ్యమంత్రి గారు. పదకొండు వందల ఇల్లు ఈ రెండు వార్డులలో కలిపి మనకుంటే అందులో దాదాపుగా ఐదు వందల ముప్పై ఐదు మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. అంటే సగానికి సగం ఇళ్లల్లో ఈరోజు ప్రతి నెల ఒకటో తారీఖున, రేపు జనవరి ఒకటో తారీఖు నుంచి అయితే అందరికీ కూడా మూడు వేల రూపాయలు పెన్షను సగం ఇళ్ళకి ఇస్తా ఉన్నాం ఈ వార్డులో ఉన్న వాళ్ళకి. అదేవిధంగా దాదాపుగా నూట ఇరవై మందికి కేవలం ఈ రెండు వార్డులలోనే ఇంటి స్థలం ఇచ్చాం, ఇల్లు కూడా కట్టుకుంటా ఉన్నారు వాళ్ళందరూ కూడా. అదేవిధంగా దాదాపుగా మూడు వందల పైచిలుకు కుటుంబాలకి ఈరోజు అమ్మ ఒడి కానీ, చేయూత కానీ కార్యక్రమాలు ఈ రెండు వార్డులలో మనం ఇస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున మరి ప్రతి ఇంటికి కూడా డైరెక్ట్గా ఎక్కడా వివక్ష లేకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన అక్కడ బటన్ నొక్కితే డైరెక్ట్గా ఈరోజు మన అకౌంట్లలో పడే విధంగా ఈరోజు ఇంత పారదర్శకంగా ఈరోజు ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు పరుస్తూ ఉన్నాం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా కట్టుబడి ప్రతి హామీని కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మరి ఈరోజు నెరవేరుస్తున్నటువంటి ఒకే ఒక నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎన్నికలు రాబోతా ఉన్నాయి, మీకు అందరికీ కూడా తెలుసు. మళ్ళీ చంద్రబాబు నాయుడు ఈరోజు కొత్త అవతారం ఎత్తి గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఏ విధంగా మోసం చేశాడో అంతకంటే దారుణంగా ఇప్పుడు మోసం చేయడానికి మళ్ళీ కూడా సిద్ధమవుతా ఉన్నాడు. చేయనివి చేయలేనివి అన్నీ కూడా ఈరోజు మళ్ళీ హామీలు ఇచ్చి మళ్ళీ మోసం చేసే కార్యక్రమానికి ఈరోజు ముందుకు వస్తూ ఉన్నాడు. దీన్ని అందరూ కూడా గమనించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చి మోసం చేశాడు, మరి ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ప్రతి హామీ కూడా ఏ విధంగా నెరవేరుస్తున్నారు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించి మనకు మేలు చేసిన ప్రభుత్వాన్ని, మనకు మంచి చేస్తున్నటువంటి నాయకుణ్ణి మళ్ళీ రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మా సచివాలయానికి ఇచ్చేసినటువంటి మన గౌరవనీయులు, సౌమ్యులు, పెద్దలు, మన ప్రియతమ ఎమ్మెల్యే doctor P V Siddha Reddy sir గారికి, అలాగే వేదికలు అలంకరించినటువంటి మన కౌన్సిలర్ వైస్ చైర్మన్ శంకరా గారికి, టౌన్ ప్రెసిడెంట్ జిలాన్ గారికి, మన కౌన్సిలర్ షబీర్ గారికి, అలాగే మన మా పవన్ సార్ గారికి, అనిల్ సార్ గారికి, అలాగే మురళీ సార్ గారికి, అలాగే బాబాజాన్ గారికి, పేరు పేరున బొబ్బిలి రవి గారికి, ఆరోష అన్న గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, why need Jagan అనే ఈ కార్యక్రమాన్ని మన జగనన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా, అలాగే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తెచ్చి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చి మన ఆంధ్రప్రదేశ్ని ఒక ప్రగతి బాటను నడిపిస్తున్న మన ప్రభుత్వాన్ని ఇంకో మైలురాయిలా ఈరోజు
ఇబ్రాహిం, जरा साउंड बढ़ावा।
ఆరోగ్యశ్రీకి ఇరవై ఐదు లక్షల రూపాయలు బీమా ఎక్కించి ఇంకొక మంచి కార్యక్రమాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. దానికి మేము అందరము తప్పట్లు కొట్టి అందరి సార్కి వచ్చేసి మేము ధన్యవాదాలు తెలియజేస్తుందిగా అందరికీ కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎందుకంటే why need Jagan అనే ఒక కార్యక్రమాన్ని మన ముందుకు తెచ్చిన మన జగనన్నని మనం మళ్ళీ ఎందుకు ముఖ్యమంత్రిని చేసుకోవాలా, మన ప్రభుత్వం మళ్ళీ ఎందుకు తెచ్చుకోవాలా అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మన గృహ సారథులు, వాలంటీర్లు పూర్తిగా బాధ్యత వహించి దాన్ని ప్రజల ముందుకు తీసుకువెళ్ళి ప్రజలైతే ఏ లబ్ధి పొందారో మన ప్రభుత్వంలో ఆ లబ్ధిని ఎంతవరకు వాళ్ళు ఆస్వాదిస్తున్నారు, ఎంతవరకు వాళ్ళు సాటిస్ఫాక్షన్ ఉన్నారు అని చెప్పేసి ఆ కార్యక్రమం ద్వారా మనం ఒక సర్వే చేస్తున్నాము. ఆ సర్వేలో ఖచ్చితంగా ఈ గృహసారథులు, వాలంటీర్లు పాల్గొని ఈ కార్యక్రమాన్ని మీరు ప్రభుత్వం వరకు, ప్రభుత్వం అయితే ఏ మాకు దిశానిర్దేశం వచ్చిందో అంతవరకు తీసుకువెళ్ళి ఖచ్చితంగా మనం ప్రభుత్వంలో మనము ఏం చేయగలుగుతున్నాము, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి మనం తెలుసుకునేకి ఇది బాగా మంచి అవకాశం ఈ సర్వే అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు వాలంటీర్లు కానీ అలాగే ఈ గృహసారథులు కానీ దీంట్లో మంచిగా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా విజయవంతం చేసి మీ ఇది ఇది మీ బాధ్యత అని చెప్పేసి ప్రతి సచివాలయ సిబ్బందికి కానీ వీళ్ళకందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సచివాలయ వ్యవస్థ తెచ్చి దేశంలో కాదు ఎక్కడా లేని విధంగా మన జగనన్న మీకు వచ్చేసి ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి మీకు ఏమి బెక్కారు తిరుగుతుంటే యో ఎందుకు తిరుగుతాయా ఇలా ఇలా అని చెప్పేసి ఐదు వేలు ఇస్తున్నాడు సార్ మాకు వాలంటీర్లకి.
పింఛన్ ఇచ్చినట్లు ఇస్తా అంటారు. దానికి కృతజ్ఞతగా అన్న మనం వచ్చేసి మన కర్తవ్యాన్ని నిర్పి నిర్వహించాల. ఎందుకంటే జగన్ సార్ వచ్చేసి మనకి ఇంత బాధ్యతలు ఇచ్చినారు, మనకు ఇన్ని మంచి కార్యక్రమాలు ఇచ్చినారు. ముఖ్యంగా ఈ వాలంటరీ వ్యవస్థ, వాలంటీర్లో మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు వచ్చేసి లేదు మాకు ఇంత సహాయం చేసినాడే సార్ అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ రాబోయే ఎలక్షన్ల వరకు మా ప్రభుత్వాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఇది తీయాలా, గృహాలకు పట్టుకోవాలా, మీరు అన్ని కార్యక్రమాలు చేయాలని చేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
తర్వాత చూడు.
రైట్.